ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మేనిఫెస్టోను రిలీజ్ చేశారు. ఈ మేనిఫెస్టోపై వైసీపీలో తిరుగుబాటు కనిపిస్తోంది. వైసీపీలో ముఖ్య నాయకులు అందరూ కూడా, అంటే అభ్యర్థులు అందరూ కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు కాదు, వైసీపీ క్యాడర్ కూడా తీవ్ర అసంతృప్తికి గురైనట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఏవైతే తాము ఎక్స్పెక్ట్ చేశామో కొన్ని కొత్త పథకాలు ఉంటాయని, కొన్ని మెరుపులు ఉంటాయని చెప్పి వైసీపీ క్యాడర్ భావించింది. ఎందుకంటే సూపర్ 6 పేరుతో ఇప్పటికే ప్రతిపక్షం కూటమి ప్రజల్లోకి చాలా బలంగా వెళ్తుంది. తాము అధికారంలోకి వస్తే ఏం చేయబోతాము, ఎలాంటి పథకాలు ఉంటాయి, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయి, చాలా స్పష్టంగా సూపర్ 6 పేరుతో ముందుకు వస్తుంది కూటమి. అయితే దానికి మించిన మేనిఫెస్టో ఉండబోతోంది అని చెప్పి వైసీపీ క్యాడర్ అంతా భావించింది. దాని అద్భుతమైనటువంటి కార్యక్రమాలు, అద్భుతమైనటువంటి సంక్షేమ పథకాలు ఈసారి మేనిఫెస్టోతో ప్రకటించబోతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని భావించారు. ఈ మేనిఫెస్టోతో రెండోసారి కూడా అధికారంలోకి రాబోతున్నామని చాలా స్పష్టంగా, చాలా ధీమాగా వాళ్ళలో ముందు కనిపించింది మేనిఫెస్టో ప్రకటన ముందు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రకటించారో, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు పేరు ప్రస్తావిస్తూ 2014 పరిస్థితిని వివరిస్తూ 2019లో ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశామో 99% విశ్వసనీయతకు మారుపేరుగా ఉన్నామని చెప్పి ప్రకటించి కొత్త మేనిఫెస్టోను రిలీజ్ చేశారో, ఆ మేనిఫెస్టో ఒక్కొక్కటి ఒక్కొక్క పథకం ప్రకటిస్తుంటే పాత పథకాల్ని మళ్ళీ వల్ల వేశారు తప్పించి ఎక్కడ కూడా ఒక కొత్త స్కీమ్ ప్రకటించడం కానీ, అంటే యువతకు కావచ్చు, మహిళలకు కావచ్చు, ఏదైనా ఒక మంచి గొప్ప కార్యక్రమం, గొప్ప పథకం ఉంటుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేశాము. కానీ పూర్తిగా మా అంచనాలను జగన్మోహన్ రెడ్డి గారు తల్లకిందులు చేశారు. ఈ మేనిఫెస్టోలో కనుక మేము పట్టుకుని ప్రజల్లోకి వెళితే ఏ మొహం పెట్టుకుని గడప గడపకు తిరగాలని ఒక అసంతృప్తి వైసీపీ అభ్యర్థుల్లో కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. మొహం మీదే చెప్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ మేనిఫెస్టోతో మనం అసలు వెళ్ళలేము, గెలవలేము, కూటమిని అసలు ఎదుర్కోలేమని చెప్పి చాలా మొహమాటం లేకుండా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈరోజు ఉదయం నుంచి మేనిఫెస్టోకి అయితే చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ముఖ్యంగా కూటమి గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే 4,000 రూపాయలు పెన్షన్ ప్రకటిస్తామని కూటమి చెప్పింది, కూటమి యొక్క హామీ ఇచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ ఇచ్చే దాంట్లో భాగంగా 5,000 చేస్తారని చెప్పి భావించారు. సో ఇట్లా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, కానీ అవన్నీ కూడా పూర్తిగా నీరుగారిన పరిస్థితి ఉంది. గతంలో ఉన్నటువంటి హామీలే, ఇప్పుడు కొనసాగుతున్న హామీలే కొద్దిపాటి పెంపుతో మళ్ళీ అవే ప్రకటించారు తప్ప ఒక కొత్త మెరుపేమీ లేదు. మేనిఫెస్టోలో కొత్తదనం లేదు, మేనిఫెస్టోలో అన్ని వర్గాలకు ఆశలు చిగురించేలాగా ఏ కార్యక్రమం లేదని చెప్పి నిరాశ నిస్పృహలకు వైసీపీ కేడర్ లోనవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ నవరత్నాలు 2.0 వైసీపీ లేటెస్ట్ మేనిఫెస్టోకి సంబంధించి కొంత అనాలిసిస్ చేసే కార్యక్రమం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి లైవ్లో కట్టా కార్తీక్ జాయిన్ అయ్యారు. కట్టా కార్తీక్, మేనిఫెస్టో చూసిన తర్వాత మీకేమనిపించింది చెప్పండి.
మేనిఫెస్టో వైసీపీలో మాత్రం కలవరం రేపింది. అంటే జనాల్లో ఎలాంటి రేపింది, చర్చలు అవన్నీ పక్కన పెట్టేస్తే రాజకీయంగా వైసీపీలో మాత్రం కలవరం రేపింది. వైసీపీకి సంబంధించినటువంటి గుంటూరు జిల్లా ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి కిలారి రోశయ్య పార్టీకి తన ఎంపీ అభ్యర్థి పదవికి ఆల్రెడీ అతను ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి సిద్ధమైనట్టు మనకున్న సమాచారం. అదిగాక అనంతపురంలో ఒక వైసీపీ ఎమ్మెల్యే తన పదవికి రాజీనామా చేయడానికి, తర్వాత తన అభ్యర్థిత్వానికి రాజీనామా చేయడానికి సిద్ధపడేట్టు మనకున్న సమాచారం. అదిగాక ఇంకా మిగతా చోట్ల కూడా ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా మదన పడుతున్నారు అనేటువంటిది మనకున్న సమాచారం.
అవును.
ఎందుకు ఈ మదన, ఎందుకు ఈ మేధో మదనం జరుగుతుంది, వైసీపీలో ఇంత వ్యతిరేకత ఎందుకని వచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి మేనిఫెస్టో మీద అని చూస్తే వైసీపీ నుంచే వచ్చిన లీక్స్ ఏంటంటే ఈసారి రైతు రుణమాఫీని జగన్ ప్రకటించబోతా ఉన్నారు, డ్వాక్రా రుణమాఫీని ప్రకటించబోతా ఉన్నారు. నవరత్నాలు ఎప్పుడైతే 2019 ఎన్నికల్లో వైసీపీ ఉపయోగపడి 151 సీట్లు రావడంలో కీలక పాత్ర వహించాయో ఆ నవరత్నాలు 2.0 ఉండబోతుంది, ఆ నవరత్నాలకు మించిపోయే పథకాలు ఉండబోతున్నాయి అని చెప్పేసి వైసీపీ క్యాడర్ ఆశించింది, వైసీపీ నాయకులు చెప్తారు. వాస్తవానికి సూపర్ 6 పేరుతోటి టీడీపీ రెండు కూటమి కూడా, అంటే సూపర్ 6 ఏమో టీడీపీది, అది కాక మినీ మేనిఫెస్టో కూటమికి అంటే జనసేన కానీ బీజేపీ కానీ ఇంకొన్ని అంశాలు జోడించేసి మినీ మేనిఫెస్టోని ఇప్పటికే రిలీజ్ చేసే మెయిన్ మేనిఫెస్టో రాబోయే రిలీజ్ చేస్తాయని చెప్తున్నటువంటి సమయంలో ఇప్పుడు దాన్ని తగ్గట్టు లేకపోగా ఉన్న పథకాలను కంటిన్యూ చేస్తాం.
అవును.
ఉన్న పథకాలు ఒక 2 పథకాలు అనుకుంటా I think. పెన్షన్లు ఒక 500 పెరుగుతాయి, 500లో కూడా 3000 నుంచి 3500 పెన్షన్లు పెరుగుతాయి. ఆ 500లో కూడా 2028లో 250, 2029 అంటే ఎలక్షన్ ఏడాది అప్పుడు 250, అంటే ఈ రాబోయే 3 సంవత్సరాలు పింఛన్లు ఎలాంటి మార్పు ఉండదు.
అవును. ఎస్.
అది కాక ఇంకో విషయం ఏంటంటే అమ్మఒడి పెంచుతాం, అమ్మఒడి 2000 రూపాయలు పెంచుతాం. ఆ అమ్మఒడి 2000 రూపాయలు కూడా డైరెక్ట్ ఇప్పుడున్న డబ్బులే వీళ్ళ అకౌంట్లో పడతాయి. ఆ 2000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం, టాయిలెట్ మెయింటెనెన్స్ కోసం, ఇతర మెయింటెనెన్స్ కోసం స్కూల్కే ఇవ్వబడతాయి. అంటే కేవలం ఇప్పుడు ఏదైతే 13,000 ప్రతి అమ్మఒడి అకౌంట్లో పడతా ఉందో, ప్రతి అమ్మకి పడతా ఉందో బిడ్డలు చదివించే తల్లిదండ్రుల కోసం, తల్లుల కోసం ఆ 13,000 పడితే తప్ప రూపాయి కూడా ఎక్కువ పడదు. ఇదంతా చూసిన తర్వాత ఏముంది, ఉన్న పథకాలు కంటిన్యూ అని చెప్పేసి పోస్తే పోలా, దీనికోసం మళ్ళీ మేనిఫెస్టో ఏదో కొత్తగా చెప్పటం, దానికి ఆర్థిక కారణాలు చెప్పటం. ఇలా ఆర్థిక కారణాలు జగన్మోహన్ రెడ్డి చూపుతున్నాడు. ఇక్కడ కూడా చాలా పెద్ద విరుపు వినపడుతున్నాయి. ఆర్థిక కారణాలు అంటే 5 సంవత్సరాల కాలంలో ఎలాంటి ఆర్థిక వృద్ధి ఏపీలో జరగలేదు. ఆర్థిక వృద్ధి జరిగి ఉండంటే సంక్షేమ పథకాలు పెంచుకునే పరిస్థితి ఉండేది.
ఓకే.
వాస్తవానికి ఏంటంటే సంవత్సరానికి సంవత్సరానికి బడ్జెట్ ప్రామాణికం పెరుగుతుండాలి, రెవెన్యూ పెరుగుతుండాలి, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతుండాలి.
ఓకే. ఓకే.
కానీ ఏపీలో అది లేదు, అప్పులు పెరుగుతున్నాయి తప్ప ఆర్థిక పరిస్థితులు మెరుగుదల లేదు. ఇదే కదా ప్రశాంత్ కిషోర్ కూడా చెప్పింది. అంటే వైసీపీని గెలిపించడం కోసం పోయినసారి ఎన్నికల్లో పనిచేసినటువంటి వ్యక్తి ప్రశాంత్ కిషోర్. అంటే చంద్రబాబు నాయుడు చెప్పేదో, పవన్ కళ్యాణ్ చెప్పేదో, బీజేపీ చెప్పేదో ప్రామాణికంగా తీసుకోవద్దు, వాళ్ళు అలానే చెప్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించాలనే ఉద్దేశంతోనే ఉంటారు కాబట్టి వాళ్ళు అలానే చెప్తారు. కానీ జగన్ కోసం పనిచేసి జగన్ గెలిపించడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి ప్రశాంత్ కిషోర్ చెప్పాడు కదా, ఏపీలో ఆర్థిక వృద్ధి కోసం, ఆర్థిక మెరుగుదల కోసం ఆర్థిక సృష్టి కోసం జగన్ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. పైగా నిర్మించబడ్డ రాజధానిని కిల్ చేశాడు, ఏదో మూడు రాజధాని కాన్సెప్ట్ అన్నాడు, దాన్ని చేయలేకపోయాడు. ఒక ఫెయిల్యూర్ సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఉండబడ్డాడు. అందుకే ఏపీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి తిరుగుబాటు చేస్తున్నారని ప్రశాంత్ కిషోర్ చెప్పారు.
అయితే ఇవాళ మేనిఫెస్టో ప్రకటన సమయంలో చంద్రబాబుని ప్రస్తావిస్తూ 2014లో వాళ్ళు ఎలా హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి హామీల్ని తొంగలో దొక్కారు, ఇప్పుడు సూపర్ 6 పేరుతో వస్తున్నారు, దీనికే 1,20,000 కోట్లకు పైగా ఖర్చు అవుతుంది, ఇది అమలు చేసే పరిస్థితి లేదు, మేము 70,000 కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాము, మేము సరిగ్గా ఏదైతే అమలయ్యే విషయాలు ఉన్నాయో అమలు చేసే సామర్థ్యం ఉందో దాని ప్రకారమే మేము హామీలు ఇచ్చాము, దాని ప్రకారమే 99% ఇప్పుడు పూర్తి చేసినటువంటి పరిస్థితి ఉంది. సో చంద్రబాబు ఇచ్చినటువంటి హామీలు ఎట్టి పరిస్థితుల్లో అమలు కావు, అది తుస్సుమనిపించేటువంటి మేనిఫెస్టో కాబోతుందని చెప్పి చంద్రబాబు గతాన్ని ప్రస్తావిస్తూ ఆయన మాట్లాడారు. ఏ విధంగా చూడాలి దీన్ని?
అంటే నిజమే, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబును ప్రస్తావిస్తూ ఈ మాటని అన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డిని ప్రస్తావిస్తూ కొన్ని వ్యాఖ్యలు బయటకు వస్తున్నాయి. ఒక రాజకీయ చర్చ నడుస్తుంది. రాజకీయ చర్చ ఏంటంటే 2014లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. ఓడిపోవడానికి కారణం ఏంటంటే రైతు రుణమాఫీ మీద జగన్మోహన్ రెడ్డి హామీ ఇవ్వకపోవటం వల్ల ఓడిపోయాము, కేవలం ఒక్క హామీని ఇచ్చి ఉంటే మేము గెలిచి ఉండేవాళ్ళమని వైసీపీ చెప్పుకుంది. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఆ హామీని మేము ఇచ్చి ఉంటే అని. అది ఆ రోజు స్క్రిప్ట్ ఏదైతే ఉందో ఈ రోజు కూడా వైసీపీ ఓడిపోతుందని వాళ్ళ ఇంటర్నల్ సర్వేలో చెప్తున్నారు, ఐప్యాక్ సర్వే చెప్తుంది. కాబట్టి ఓటమి స్క్రిప్ట్ ఎత్తుక్కున్నారు. 2014లో ఏదో చెప్పారు, మేము ఇచ్చిన విడి హామీలు ఇచ్చి ఉంటే మేము గెలిచి ఉండేవాళ్ళం, టీడీపీ కూటమి ఇచ్చిన హామీల వల్లే వాళ్ళు గెలిచారు, మేము అలాంటి హామీలు ఇవ్వలేదు కాబట్టి ఓడిపోయామని ఒక స్క్రిప్ట్ను రెడీ చేసి పెట్టుకొని వచ్చే ఎన్నికల తర్వాత ఈ చెప్పడం కోసం ఇప్పుడు హామీలు ఇచ్చినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు, హామీలు ఇచ్చినా గెలిచే పరిస్థితి లేదు. కాబట్టి ఒక స్క్రిప్ట్ రెడీ చేసి పెట్టుకున్నారు. 2014 రైతు రుణమాఫీని సాగ్గా చూపించి ఓటమి కారణాన్ని ఎలా ప్రజలకి విశ్లేషణ చేశారో ఇప్పుడు కూడా ఇచ్చిన హామీలు అంటే మేమేమో గొంతెమ్మ హామీలు ఇవ్వలేదు కాబట్టి మేము ఓడిపోయాము, కానీ సూపర్ 6 పేరుతో కూటమి హామీలు ఇచ్చింది, ఇక ఇతర హామీలు కూడా ఇచ్చింది కాబట్టి కూటమి గెలిచింది.
ఓకే.
కేవలం హామీల ఆధారంగానే గెలుపోటములు జరిగాయి, మా పరిపాలన ఆధారంగా కాదు, మా మీద వ్యతిరేకత రావటం వల్ల కాదు, మేము మంచి పరిపాలన చేయకపోవటం వల్ల కాదు, మేము మంచి పరిపాలన చేసినప్పటికీ కూడా ప్రజల్ని మభ్యపెట్టి ఎక్కువ హామీలు ఇచ్చి కూటమి గెలిచింది అని చెప్పడానికి కారణాలు ఎత్తుకోవడం కోసమే జగన్ ఇలాంటి మేనిఫెస్టో ఇచ్చాడు.
ఓకే. ఓకే, అయితే మేనిఫెస్టో ప్రకటనకు ముందు చాలా అయితే వార్తలు వచ్చినాయి, చాలా ఎక్స్పెక్ట్ చేశారు వైసీపీ క్యాడర్ కూడా. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి హామీలు ఇక్కడ కొనసాగుతాయని చెప్పి గతంలో చర్చ జరిగింది. అసలు ఎన్నికల కోడ్ రాకముందే ఆంధ్రప్రదేశ్లో బస్సుల్లో మహిళలకు ఫ్రీ పథకం రాబోతుందని చెప్పి పెద్ద ఎత్తున అధికారులు కూడా ముఖ్యమంత్రి గారు చర్చలు కూడా జరిపిన విషయం తెలిసిందే. కోడ్ రాకముందే మనం అమలు చేసి చూపిద్దామని చెప్పేసి. కానీ ఇప్పుడు మేనిఫెస్టోలో అది ఉంటుందని భావించారు. మహిళలకు 3,000 రూపాయలు ప్రతి నెల ఇచ్చే కార్యక్రమం కూడా ఉండబోతుందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కానీ వీటన్నిటినీ ఎందుకు కాదనుకున్నారు అంటే తప్పకుండా అమలు చేస్తారని చెప్పి క్యాడర్లో కూడా, అంటే ఎమ్మెల్యే అభ్యర్థులు, మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆలోచన చేశారు, ఎస్ ఈ పథకాలు రాబోతున్నాయని. కానీ చివరి క్షణంలో వీటన్నిటినీ ఎందుకు పక్కకు తోసేశారు? ఏం కారణం కనిపిస్తోంది?
ఎస్, మీరు అన్నది నిజమే. వైసీపీ క్యాడర్ నుంచి నాయకుల నుంచి వచ్చిన లీక్స్ ప్రకారం ఖచ్చితంగా కొన్ని హామీలు ఉంటాయని అనుకున్నారు. ఒకటి, రైతు రుణమాఫీ ఖచ్చితంగా ఉంటుంది, 1,00,000 రూపాయల రుణమాఫీ ఉండబోతూ ఉంది. తర్వాత డ్వాక్రా రుణమాఫీ చేయబోతున్నారు మహిళల కోసం, మహిళల రోడ్డు బ్యాంక్ కోసం. రెండోది, తెలంగాణలో ఉన్నటువంటి ఫ్రీ బస్ సౌకర్యం ఏదైతే ఉందో ఏపీఆర్టీసీ బస్సుల్లో ఏపీలో కూడా పెట్టబోతున్నారు, వైసీపీ అది హామీగా ఇవ్వబోతుందని చెప్పేసి అది కూడా. తర్వాత 400 రూపాయలకే ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతా ఉన్నారు. తర్వాత మహిళలందరికీ 3000 రూపాయలు ప్రతి నెల అకౌంట్లో వేయబోతూ ఉన్నారు. అదిగాక విద్యార్థుల కోసం 5 లక్షల హెల్త్ కార్డు తీసుకురాబోతూ ఉన్నారు. మహిళల కోసం ఎలక్ట్రిక్ స్కూటర్లు తీసుకురాబోతూ ఉన్నారు. అలానే ప్రతి విద్యార్థికి ల్యాప్టాప్లు ఇవ్వబోతూ ఉన్నారు. ఈ హామీలన్నీ కూడా నవరత్నాలు 2.0లో ఉంటాయి అని వైసీపీ క్యాడర్ భావించింది. అంటే ప్రతిపక్షాలు కాదు, వైసీపీ క్యాడర్ భావించింది. వైసీపీ నాయకత్వం వీటిని జనంలో తీసుకెళ్ళింది. కానీ ఇవేమీ లేకుండా వైసీపీ మేనిఫెస్టో ఒక్కసారిగా, సహజంగా ఏంటంటే ఒక సినిమాకి హైక్ లేకపోతే ఓకే, ఆ సినిమా యావరేజ్ కూడా ఆడిద్ది. కానీ సినిమాకు ఒక హైక్ వచ్చిన తర్వాత ఆ రేంజ్లో ఆ సినిమా లేకపోతే ఆ సినిమా బాగున్నప్పటికీ కూడా ఆడదు. అలానే జగన్మోహన్ రెడ్డి మీద ఒక హైక్స్ ఉన్నారు వైసీపీ క్యాడరు, కార్యకర్తలు, ప్రజలు. జగన్మోహన్ రెడ్డి ఏదో ప్రకటిస్తాడు, కొత్తగా నవరత్న 2.20 తీసుకొస్తాడు, కొత్తగా ఏదో హామీలు ఇస్తాడు ప్రజలకి.
ఓకే.
నవరత్నాలు మొదటిసారి 2019లో ఏదైతే ఇచ్చాడో, అంటే జగన్ అంటే సంక్షేమానికి బ్రాండ్గా తనకు తాను చెప్పుకుంటూ ఉంటారు, వైసీపీ చెప్పుకుంటూ ఉంటుంది. సో సంక్షేమానికి బ్రాండ్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏదో హామీలు ఇవ్వబోతా ఉన్నాడు, కొత్తగా ఏదో చెప్పబోతా ఉన్నాడు, ఒక సరికొత్త హామీని క్రియేట్ చేయబోతా ఉన్నాడు, అమ్మ ఒడి లాంటి కొత్త పథకాన్ని.
లేదంటే కట్టా కార్తీక్ ఈ రకంగా ఏమన్నా అనుకోవాలా? వైసీపీ ఏదైతే ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుందో ప్రభుత్వం, ఆ పథకాల పట్ల ప్రభుత్వం ప్రజలు చాలా సానుకూలంగా ఉన్నారు, సంతృప్తిగా ఉన్నారు. కాబట్టి ఇవే పథకాలను ఒకటి అరైనా పెంచుకుంటూ కొనసాగిస్తే సరిపోతుంది. ఇవే పథకాలు యాజ్ టీజ్గా ఉంటే గనక డెఫినెట్గా ప్రజల ఆమోదం పొందుతాం అని చెప్పి ఏదైనా ఒక ఓవర్ కాన్ఫిడెన్స్తో యాజ్ టీజ్గా పెట్టిన పరిస్థితి ఏమైనా ఆలోచించాలా?
అంటే ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ అనే దానికి నాకు అర్థం కాని విషయం ఏంటంటే, రాజకీయ చర్చ నేను మీ ముందు పెడుతున్నాను. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో సరే టీడీపీకి బలం ఉన్నటువంటి ఈస్ట్, వెస్ట్, కోస్తా ఆంధ్ర ఇవన్నీ వదిలేయండి. ఈవెన్ పులివెందులతో సహా రాయలసీమ పట్టభద్రుల నియోజకవర్గంలో కూడా వైసీపీ ఓడిపోయింది కదా. పులివెందులలో కూడా వైసీపీ కంటే టీడీపీకే కోట్లు పడ్డాయి కదా. సంక్షేమ పథకాల పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారు, ఈ పథకాలు వైసీపీని గెలిపిస్తాయే అని అనుకుంటే నిజానికి ఎందుకు మరి పులివెందులలో టీడీపీకే కోట్లు వచ్చే వైసీపీని కాదని?
ఓకే.
అంటే ఈ సంక్షేమ పథకాలు ప్రజలు సంతృప్తిగా లేరు. ఇది కాదు సంక్షేమం అంటే, అభివృద్ధితో కూడిన సంక్షేమం కావాలి, మాకు రాజధాని కావాలి, మాకు ఎంప్లాయ్మెంట్ కావాలి, మాకు కంపెనీలు కావాలి, మాకు డెవలప్మెంట్ కావాలి అనే పరిస్థితుల్లో ఏపీ ప్రజల ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి అవి చూపించడంలో జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్ అయ్యారు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ప్రకటించినా ప్రకటించకపోయినా, కొత్తగా హామీలు ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజల్లో కొన్ని గూరుకట్టుకుపోయిన అభిప్రాయాలు ఉన్నాయి.
ఓకే.
అవి ఏంటి అంటే, ఏపీకి రాజధాని లేకుండా చేశారు, ఏపీలో కంపెనీ రాకుండా చేశారు, ఉన్న కంపెనీని పారదోరారు, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ జరగలేదు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వలేదు, 2,20,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నాయి. అది మొత్తం కూడా వాలంటీర్ ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు.
వాళ్ళ జీతం ఎంత అంటే వాలంటీర్లకు 5,000. ఆ వాలంటీర్లు 5,000 కూడా ఎలా వసూలు చేసి ఇచ్చారు అంటే 50 ఇళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టారు.
ఓకే
50 ఇళ్ళ మీద ప్రతి ఇంటి దగ్గర చెత్త పన్ను పేరుతో 100 రూపాయలు వసూలు చేశారు. 50 ఇంటూ 100 రూపాయలు 5,000 వసూలు చేసి వాళ్ళ చేతిలో పెట్టేసి ఇదే మీ శాలరీ అన్నారు. సచివాలయ ఉద్యోగాల జీతాలు తక్కువ అంటే జీతాలు తక్కువ ఇచ్చి ఉద్యోగాలు చూపించారు. ఇప్పుడు మీరు కల్పించిన ఉద్యోగాలు ఏంటి, ఎంప్లాయ్మెంట్ ఏంటి అంటే టీ కొట్టుని చూపిస్తున్నారు, బడ్డీ కొట్టుని చూపిస్తున్నారు, సమోసాల కొట్టుని చూపిస్తున్నారు, ఇదిగో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటున్నారు.
ఓకే
ఇది కాదు కదా. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీ ఒకటి తీసుకొచ్చారా, అదాని డేటా సెంటర్ని వెళ్ళగొట్టి దాదాపు తర్వాత బతిలాడి 1,00,000 కోట్లతో ఒకేటువంటి అదాని డేటా సెంటర్ని 20,000 కోట్లకు పట్టుకొచ్చారు. కియా ఎక్సెంట్ కంపెనీలు కాలేదు. తర్వాత కాగితం బ్యాటరీని ప్రకాశం జిల్లా నుంచి తరిమేశారు. తర్వాత అది కాక అమర్ రాజా కంపెనీ బ్యాటరీ కంపెనీని తరిమేశారు చిత్తూరు జిల్లా నుంచి. ఇలా వరుసగా పంపించిన కంపెనీలు తప్ప తీసుకొచ్చిన కంపెనీలు లేవు.
అవును
ఈ అభిప్రాయం అంతా ప్రజల్లో నాటుకొని పోయింది.
అవును
ఇప్పుడు ప్రతి సర్వే చూడండి, ఈవెన్ బయట సర్వేలు వదిలేద్దాం, నేషనల్ సర్వేలు వదిలేద్దాం, ఈవెన్ సొంత సర్వే ఐప్యాక్ కూడా 56 సీట్లతో వైసీపీ వస్తుంది అని తెలిసిన తర్వాత విజయసాయిరెడ్డి చేపించుకున్న సర్వేలో కూడా వైసీపీకి 56 సీట్లు వస్తున్నారు. తర్వాత ఓటమికి కారణాలు ముందే ఎత్తుక్కోవాలి.
అవును
ఎందుకంటే రేపు అంటారు షర్మిల వచ్చింది, సునీత వచ్చింది, రెండోది కూటమికి ఆమోదం పెరిగింది, జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద వ్యతిరేకత పెరిగింది, సొంత కుటుంబంలో తిరుగుబాటు, షర్మిల సునీత చేసిన ప్రచారం వల్ల వైసీపీ ఓడిపోయిందని ప్రచారం వస్తే ఆ జగన్మోహన్ రెడ్డికి రాబోయే కాలం కూడా రాజకీయంగా దెబ్బ.
ఓకే
కాబట్టి ఇవన్నీ కాదు, కేవలం కూటమి ఇచ్చిన హామీల ఆధారంగానే నేను ఇవ్వలేదు వాళ్ళు ఇచ్చారు, నేను చెప్పలేదు వాళ్ళు చెప్పారు, నేను మోసం చేయలేదు వాళ్ళు చేశారు, ఈ మాటలు చెప్పి ఓటమిని విశ్లేషణ చేసుకోవడానికి, ఈ కారణాలు చెప్పి ఓటమిని చెప్పడానికే ఈ వైసీపీ ఇలా చేసింది అనేటువంటిది సొంత వైసీపీ క్యాడరే భావిస్తుంది. ఇవాళ ఒకసారి సోషల్ మీడియా ఓపెన్ చేయండి, వైసీపీని అభిమానించే డాక్టర్స్ కానీ, ఈవెన్ ఒక రకమైన ఎడ్యుకేటెడ్ ఫాలోవర్స్ కానీ, ఈవెన్ వైసీపీ క్యాడరు నాయకులు బయట ఈవెన్ దో ఎన్ఆర్ఐలు కూడా ఏ మెసేజ్లు పెడుతున్నారు సోషల్ మీడియాలో ఒకసారి మెసేజ్లు చూడండి.
ఓకే.
ఇవాళ జగనన్న ఇలా చేస్తాడని అనుకోలేదు, ఓటమిని ముందే అంగీకరిస్తాడని అనుకోలేదు, ఓటమిని జగనన్న ఒప్పుకున్నట్టుంది.
అవును, సోషల్ మీడియాలో అయితే చాలా విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. వైసీపీ నాయకులు సొంత పార్టీ నుంచి, కేడర్ నుంచి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఇది మన మేనిఫెస్టో కాదు, ఈ మేనిఫెస్టో సరిగా లేవు, మా ఆశల మీద పూర్తిగా నీళ్లు జల్లింది, ఒక కొత్త కార్యక్రమం, కొత్త పథకం లేదంటూ కూడా వాళ్ళు నిట్టూరుస్తూ మెసేజ్లు పెడుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా సోషల్ మీడియాలో ప్రస్తుతం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇంతకుముందు మీరు అన్నారు కట్టా కార్తీక్, రాష్ట్రంలో పెట్టుబడులు రాలేదు, రాష్ట్రానికి సంబంధించి యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించలేదు, ఉన్న పరిశ్రమలు తరలిపోతున్న పరిస్థితి కనిపిస్తుందని. సో ఇవాళ ప్రకటించిన మేనిఫెస్టోలో కట్టా కార్తీక్ రాజధాని అంశాన్ని ప్రస్తావించారు. ఏదైతే గతంలో విధానపరంగా మూడు రాజధానుల నిర్ణయం తీసుకున్నారో దానికే కట్టుబడి ఉన్నాము, నెక్స్ట్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖ నుంచే పరిపాలన ఉంటుందని చాలా స్పష్టంగా ఇవాళ ప్రకటించిన మేనిఫెస్టోలో కూడా ఉంది. యాక్చువల్గా రాజధాని ఒకటే ఉండి కాన్స్టెంట్గా ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతే కనుక ఇంతకుముందు మీరు అన్నట్టు అన్ని పరిశ్రమలు కావచ్చు, అంటే ఒక కాన్స్టెంట్గా ఉంటే ఏదైతే ఉద్యోగ ఉపాధి అవకాశాలు పరిశ్రమలు ఇవన్నీ వచ్చేవి. కానీ ఈ మూడు రాజధానుల నిర్ణయం ఏమన్నా ఎఫెక్ట్ పడిందా పెట్టుబడులు ఆకర్షించే విషయంలో కావచ్చు? సో పారిశ్రామికవేత్తలు, ఎంటర్ప్రెన్యూర్స్ ఎవరైతే కొత్తగా ఉన్నారో, స్టార్టప్ కంపెనీలు స్టార్ట్ చేసేవాళ్ళు, వాళ్ళలో ఒక భరోసా, ఒక ధీమా కల్పించడంలో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిందని ఏమన్నా భావించాల్సిన అవసరం ఉందా?
ఖచ్చితంగా భావించే అవకాశం ఉంది. అంటే ప్రైవేటు కంపెనీలు అనేది ఒకసారి వదిలేద్దాం. ఈవెన్ కేంద్ర ప్రభుత్వ సంస్థ ఒకటి రాజధాని లేదనే కారణంతో ఏపీ నుంచి తరలి వెళ్ళిపోయింది. కేవలం కేంద్ర ప్రభుత్వ సంస్థ, ప్రైవేట్ కంపెనీలు పక్కన పెట్టండి. సో రాజధానిని ఎందుకు అంటే ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్, కంపెనీని ఆకర్షించడానికి ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. సరే, వైజాగ్ని పరిపాలన రాజధాని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. సరే, ఓకే, తప్పో ఒప్పో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏం జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో ఎందుకు కూర్చొని పరిపాలించలేదు? ఇప్పుడు టెక్నికల్గా వైజాగ్ని రాజధాని అనడానికి ఏమైనా న్యాయపరమైన ఇబ్బందులు ఉన్నాయేమో. జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో కూర్చొని పరిపాలించడానికి అయితే ఎలాంటి న్యాయపరమైన ఇబ్బందులు లేవు కదా. మరి ఎందుకు వైజాగ్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించడానికి ఇబ్బంది పడ్డారు? ఈవెన్ కొండను దొవ్వి, గుట్టను దొవ్వి పెద్ద ప్యాలెస్ అయితే కట్టుకున్నారు కదా, ఎందుకు ఆ ప్యాలెస్లో కూర్చోలేకపోయారు? లేదా గవర్నమెంట్ గెస్ట్ హౌస్లో కూర్చోలేకపోయారు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ముహూర్తాలు పెట్టి మరి 3 దసరాలు ముహూర్తం పెట్టారు. ఆ 3 దసరాలు కూడా వాయిదా చేశారు. మన సంక్రాంతి వాయిదా పెట్టారు, సంక్రాంతిని కూడా వాయిదా చేశారు. ఎందుకు వైజాగ్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన కోసం రాలేదు? ఇది వైజాగ్ ఉత్తరాంధ్ర ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్న. మాకు రాజధాని ఇస్తామన్నారు, పరిపాలన రాజధాని అన్నారు.
Yes yes
సరే, అదంతా పోనీయండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ ఎక్కడి నుంచి నడుపుతున్నారు? చంద్రబాబు నాయుడు కట్టిన తాత్కాలిక బిల్డింగ్ అనబడేటువంటి అసెంబ్లీ భవనంలోనే ఇంకా అసెంబ్లీ నడుపుతున్నారు కదా. హైకోర్టు ఎక్కడ నడుస్తుంది?
అవును అవును.
చంద్రబాబు నాయుడు కట్టిన తాత్కాలిక హైకోర్టు భవనం అని చెప్పింది భవనంలోనే కదా. ఇప్పుడు సెక్రటరీ ఎక్కడ నడుస్తుంది? ఈ చంద్రబాబు నాయుడు కట్టిన తాత్కాలిక భవనం అనేటువంటి సెక్రటరీలోనే కదా. కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క బిల్డింగ్ కట్టి చూపించండి, ఏపీ ప్రజలు అడుగుతుంది ఇది. ఒక బిల్డింగ్.
ఎస్.
ఇప్పుడు కూల్చేసిన బిల్డింగ్లు, ప్రజావేదికను కూల్చేయటం, ఇంకో బిల్డింగ్ను కూల్చేయటం అవన్నీ ప్రజలు చెప్తారు. కానీ కట్టిన బిల్డింగ్ను వైసీపీ నాయకులు చెప్పగలరా? లేదు. వెలగొట్టిన కంపెనీలు చెప్పంటే ఏపీ ప్రజలు చెప్తారు. అమర్నాథ్ బ్యాటరీ కంపెనీ చెప్తారు, అదాని డేటా సెంటర్ చెప్తారు, కాగితం బ్యాటరీని చెప్తారు, కియా బ్యాటరీ ఎక్స్టెండింగ్ చెప్తారు, ఇవన్నీ చెప్తారు. తీసుకొచ్చిన కంపెనీలు అంటే వైసీపీ ఒక్కటి చెప్పగలదా?
అంటే కట్టిందంటే ఇప్పుడు తన సొంత ప్యాలెస్ అక్కడ రిషికొండను తవ్వేసి ప్యాలెస్ కట్టుకుంటున్నారు కదా, అది చెప్పాలేమో.
అంతే కావచ్చు. అలాంటి ఇప్పుడు అదే కదా వైసీపీ కార్డులో కూడా డైలమాలో పట్టడానికి కారణం. కాకపోతే కిలారి రోశయ్య అడిగిన తర్వాత ఉమారెడ్డి వెంకటేశ్వరతో మాట్లాడించారంటే వాళ్ళ అల్లుడే కాబట్టి అతను మళ్ళీ అతను బుజ్జగించే ప్రయత్నం చేశారంటే అనంతపురం అంటే వాళ్ళ సర్దుబాటు వాళ్ళు చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఎన్నికల టైంలో నామినేషన్ కూడా అయిపోయింది కాబట్టి వాళ్ళ పార్టీ మారిన ఉపయోగాలు లేవు కాబట్టి ఇక పోటీల నుంచి వాళ్ళు తప్పుకోకపోవచ్చు, ముందుకు వెళ్ళిపోవచ్చు. కానీ వైసీపీ క్యాడర్ కూడా డైలమాలో పడింది, వైసీపీ క్యాడర్ కూడా అయిష్టంలో పడింది. ఓటమిని జగన్మోహన్ రెడ్డి గారు ముందే చేసేసాడా, అంగీకరించాడా, చేతులు చేశాడా ఎన్నికలను అని చెప్పేసి ఒక డైలమా వైసీపీలో కొనసాగుతూ ఉంది.
ఓకే. ఓకే.
అది మాత్రం కన్ఫామ్గా మనం తెలుసుకోవచ్చు.
యాక్చువల్గా సూపర్ 6తో కొన్ని హామీలు అయితే బయటకు వచ్చినాయి కూటమి తరపు నుంచి. ఆ సూపర్ 6లో పెన్షన్ల గురించి కూడా ఉంది. ఆ పెన్షన్లు 4000 ఇస్తామని చెప్పారు. సో దానికి బెటర్గా ఇప్పుడు దాని తర్వాత వీళ్ళు ప్రకటిస్తున్నారు కాబట్టి బెటర్గా 4500 లేకపోతే 5000 ఇట్లా ప్రకటిస్తారనుకుంటే మళ్ళీ 3000కే పరిమితం చేసి ఎప్పుడో 2028లో 250 రూపాయలు పెంచుతానంటే, 500 రూపాయలు పెంచుతామంటే ఎట్లా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది ఇది?
ఎస్, కరెక్టే. ఇప్పుడు ఫ్రీ బస్సు కూటమి ఇస్తానంటుంది, నువ్వు ప్రకటించాలి. పెన్షన్లు 4000 కూటమి ఇస్తానంటుంది, కనీసం 4500 5000 నువ్వు చేయాలి. పైగా తక్కువ, కనీసం 4000 ఇస్తానన్నా బాగుండు, 3500 ఇస్తానని చెప్పాడు. అది కూడా ఇప్పుడు 2028, 29లో ఇస్తానని చెప్పాడు. తర్వాత ఇలా ఏదైనా సరే వారితో పోలి చూసినప్పుడు చేయూత కావచ్చు, ఏ అమ్మఒడి అందరికీ ఇస్తాం అంటే కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని కూటమి చెప్తుంది, నువ్వు కూడా అలా చెప్పుంటే బాగుండేది.
అవును.
కానీ ఇలా కూటమి ఒకవైపు హామీలు ఇస్తూ ఉంటే, రెండోది ఏంటంటే చంద్రబాబు చెప్తున్నారు రాష్ట్రంలో ఆర్థిక లోటు ఉన్న మాట వాస్తవమే, కానీ నేనేం చేస్తాను, సంపద క్రియేషన్ చేస్తాను, సంపదను క్రియేషన్ చేసి ఆ సంపదను ప్రజలకు పంచిపెడతానని చంద్రబాబు చెప్తున్నారు.
ఎస్.
కానీ ఇక్కడ సంపద
ఇక్కడ సంపద లేదు, ఓన్లీ పంచుకుంటూ పోవటమేనా?
ఇప్పుడు అదే కదా, 7 లక్షల కోట్ల రెవెన్యూ లోటులో ఏపీ ఎందుకని ఉంది, ఏపీ ఇంత అప్పుల్లో కూరుకొని పోవడానికి కారణాలు ఏంటి అని ఆలోచిస్తే కేవలం అప్పులతో మాత్రమే సంక్షేమం గడుపుతుంది తప్ప అభివృద్ధి లేదు, సంపద క్రియేషన్ లేదు అనేటువంటిది కదా.
Yes.
ఒక రాజధాని లేదు, ఒక పరిశ్రమ రావటం లేదు, దాని ఆధారంగా అభివృద్ధి క్రియేషన్ లేదు.
Okay.
కాకపోతే ఏంటంటే పంచిన డబ్బుల నుంచి వచ్చే జీఎస్టీని చూపించి ఇదే ఆదాయం అని ఏపీ ప్రభుత్వం చెప్పడం తప్ప ఏపీ ప్రభుత్వం తనంతట తన పనిని ఇప్పుడు సహజంగా ప్రభుత్వాలు చేయాల్సిన పని ఏంటంటే డబ్బులు పంచడం కాదు, పనిని క్రియేట్ చేయటం, పనిని కల్పించడం, ఉపాధిని కల్పించడం. ఉపాధి కల్పిస్తే ఒకరి కల్పించే ఉపాధి రెండో వాడికి ఇండైరెక్ట్ ఉపాధిని కల్పిస్తుంది. ఇప్పుడు ఒక 50 మందితో కంపెనీ పెట్టామనుకోండి, ఆ కంపెనీని అనుకుని చాయ్ కొట్టు పెట్టుకుంటారు, సమోసా కొట్టు పెట్టుకుంటారు, ఇంకోటి పెట్టుకుంటారు.
Okay.
అంటే 50 మందికి ప్రత్యక్షంగా ఇచ్చే ఉపాధి ఇంకో 10 మందికి పరోక్షంగా ఇచ్చే ఉపాధి అవుతుంది.
Okay.
రెండోది 50 కుటుంబాలు ప్లస్ 60 కుటుంబాలు బతికే అవకాశం వస్తుంది. సో ఒక వ్యక్తికి కుటుంబంలో ఉద్యోగం వచ్చిందంటే ఆ వ్యక్తి ఆధారంగా ఆ కుటుంబం మొత్తం ఆర్థికంగా బాగుపడుతుంది.
Yes.
ఇలాంటి పని ఏపీలో జరగలేదు. ఏపీలో ఉద్యోగాలంటే ఎక్కడికి రావాలి? హైదరాబాద్ రావాలి, చెన్నై పోవాలి, బెంగళూరు పోవాలి. ఇదా పరిస్థితి. ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం లేదు, ఒక పేరు మోసినటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీ లేదు. ఈ పరిస్థితి అంటే ఏపీలో ఏముంది
అవును అవును. అంటే గత 3-4 సంవత్సరాలుగా ఇదే కదా మొత్తుకునేది, ప్రతిపక్ష నాయకులందరూ కూడా ఇదే మొత్తుకుంటారు. కనీసం యువత గురించి పట్టించుకోవట్లేదు, అసలు రాష్ట్ర అభివృద్ధి పూర్తిగా పడకేసింది, రోడ్లు కూడా అసలు బాగాలేవు, ఓన్లీ డబ్బులు పప్పు బెల్లాల్లో పంచుకుంటూ పోతున్నారు. ఇదే కదా ప్రతిపక్ష నాయకులు.
అంటే ప్రతిపక్షాలు అనేది పక్కన పెట్టేద్దాం. ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి బాగా చేశారని చెప్తారు, సహజం బాగా చేయలేదని చెప్తారు. వాళ్ళని వదిలేద్దాం. ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు తెలంగాణలో, జగన్మోహన్ రెడ్డి గెలిపించడం కోసం పనిచేసినోడే కదా, జగన్మోహన్ రెడ్డి డబ్బులు పంపించినోడే కదా. ఆ కేసీఆర్ ఏమంటాడు, డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ, సింగిల్ రోడ్డు, అందులో గుంటల రోడ్డు ఉంటే ఆంధ్రప్రదేశ్ అంటాడు. తర్వాత ఏమంటాడు, తెలంగాణలో ఒకనాడు ఎలా ఉండేదంటే ఆంధ్రాలో ఒక ఎకరం అమ్ముకొని వచ్చి తెలంగాణలో 10 ఎకరాలు కొనుక్కోవచ్చు, ఇవాళ ఆంధ్రాలో 100 ఎకరాలు అమ్ముకొని వచ్చినా సరే తెలంగాణ ఒక ఎకరం కొనుక్కోలేరు అంటాడు.
అవును.
ఆ రకంగా తెలంగాణ అభివృద్ధి చెందింది, ఆ రకంగా జగన్ ప్రభుత్వం.
ఇక ఇక్కడ తెలంగాణలో ఒక ఎకరం అమ్మితే ఆంధ్ర పోయి 100 ఎకరాలు కొనుక్కోవచ్చు అన్నాడు కదా.
అవును అవును. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ జగన్ పరిపాలన అలా ఉంది, తెలంగాణ మాత్రం నా పరిపాలన అంత బ్రహ్మాండంగా ఉందని చెప్పుకుంటూ వచ్చాడు.
ఓకే ఓకే
అంటే జగన్ కోసం పనిచేసిన వ్యక్తులే జగన్మోహన్ రెడ్డి ఇలా అంటున్న తర్వాత ఇప్పుడు ఈవెన్తో జగన్ కుటుంబం అయినప్పుడు కూడా షర్మిల సునీత మాటలు కూడా పక్కన పెట్టేద్దాం, వీళ్ళ మాటలు పక్కన పెట్టేద్దాం, ప్రశాంత్ కిషోర్ మాటలు పక్కన పెట్టేద్దాం.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి డబ్బులు పంపించి జగన్మోహన్ రెడ్డి గెలవాలని తపస్సు చేసినటువంటి కేసీఆర్ చెప్పిన మాటని మీకు చెప్తున్నాను.
మొన్న ఒక ప్రైవేట్ ఛానల్ ఇంటర్వ్యూలో కూడా మాకున్న సమాచారం మళ్ళీ జగనే వస్తున్నాడని చెప్పేసి అన్నారు కదా కేసీఆర్ గారు.
అంటే నేనంటే మరి కేసీఆర్ ఇలాగ ఏపీ కావాలని కోరుకుంటున్నారు, ఏపీ ప్రజల మీద తెలంగాణ ఉద్యమం అంటే ఆయన చాలా కోపం ఉండేది. ఆ కోపం ఇప్పటికీ ఉందా అనేది, ఎందుకంటే ఆయన చెప్పిన భాషలోనే ఏపీ ప్రజలు అడుక్కు తింటున్నారు జగన్ పరిపాలనలో అన్న తర్వాత మళ్ళీ అలాంటి వ్యక్తిని సీఎంగా ఎందుకు కోరుకుంటారు? ఆయన చెప్పిన మాటే కదా, కొత్తగా మనం క్రియేట్ చేసి చెప్తుంది కాదు కదా.
Okay.
ఇప్పటికీ యూట్యూబ్లో కేసీఆర్ Jaganmohan Reddy మీద ఏమన్నాడు, ఎన్నికల ప్రచారంలో తెలంగాణ అభివృద్ధికి ఆంధ్ర అభివృద్ధికి ఎలాంటి పోలికలు కేసీఆర్ పెట్టాడు అనేది కనపడుతుంది కదా.
Yes yes.
మరి ఏపీ ప్రజలు ఏమన్నా? రెండోది ఏంటంటే కేసీఆర్ తను కూడా నాకు సర్వేలు ఉన్నాయి, నాకు ఇన్ఫర్మేషన్ ఉంది, నేనే గెలుస్తున్నా అని చెప్పాడు. అలాంటి ఇన్ఫర్మేషనే జగన్మోహన్ రెడ్డి పట్టు ఉందే మరి. అది జగన్మోహన్ రెడ్డికే తనకే డైలమాలో ఉన్నాను, నేను గెలవలేకపోతున్నానని. మరి కేసీఆర్కి ఆ confidence ఎందుకుందో ఏమో తెలియదు మరి.
Okay ఓకే. ఇంకొక విషయం కట్టగర్తికి, యాక్చువల్గా తెలంగాణ ఎన్నికలకు ముందు 6 గ్యారెంటీలు ముందు ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. ఆ 6 గ్యారెంటీలను చూసిన తర్వాత కేసీఆర్ గారు తన మేనిఫెస్టోను బయటకు వదిలారు. 6 గ్యారెంటీలనే మళ్ళీ ఆయన ప్రస్తావిస్తూ కొంత పెంచుకుంటూ ఈయన మేనిఫెస్టో రిలీజ్ చేసిన పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే సూపర్ 6 చూసిన తర్వాత కూడా మళ్ళీ దానికి బెటర్గా చేస్తే, ఇప్పుడు ఎలాగో మరి కేసీఆర్ గెలవాలి కదా, దానికంటే బెటర్ మేనిఫెస్టో చేస్తే, అంటే ఎక్కువ పెంచుకుంటూ హామీలు వాళ్ళు ఏదైతే చెప్పారో దాన్ని పెంచుకుంటూ పోతే ప్రజలు ఓట్లేరు. ఏదైతే విశ్వసనీయతతో చెప్పింది చెప్పినట్టు అమలు చేశామా లేదా ఇదే ప్రజలు చూస్తారు. కాబట్టి నేను పెంచుకుంటూ పోను, నేను నా వల్ల ఎంత అవుతుందో, మన దగ్గర బడ్జెట్ ఎంతో, మనం ఎంత చేయగలుగుతామో, మన సత్తా ఏంటో, సామర్థ్యం ఏంటో దాన్ని బట్టే మనం ఇద్దాము. ఈ రకమైనటువంటి బ్యాలెన్స్డ్గా చేసిన పరిస్థితి ఏమన్నా ఆలోచించాల్సిన అవసరం ఉందంటారా?
అంటే కేసీఆర్ వర్సెస్ కాంగ్రెస్ వేరు. కాంగ్రెస్ ఇంతవరకు అధికారం రాలేదు, తెలంగాణ వచ్చిన తర్వాత కొత్త హామీలు వీళ్ళు ఏమైనా చేస్తారని చూద్దామని అధికారం ఇచ్చి ఉంటారు. కానీ అక్కడ వేరు, జగన్మోహన్ రెడ్డి కొత్తగా హామీలు ఇచ్చినా ఆల్రెడీ 5 సంవత్సరాలు ఉన్నట్టుగా ఏ రకంగా చేశారో చూస్తారు కదా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొత్తగా హామీలు ఇవ్వటం ఇవ్వకపోవటం ఆధారంగా ఆయన గెలిపోవటంలో ఉంటాయని అనుకోవట్లేదు. కాదు, వైసీపీ క్యాడర్ ఏం భావించిందంటే ఇప్పుడు వాళ్ళు ఒప్పుకున్న ఓటేంది, వాళ్ళు వస్తాయి అనుకున్న ఓటేంది, సంక్షేమ పథకాల మీద డిపెండ్ అయిన ఓటు బ్యాంక్ ఏవైతే ఉన్నారో వృద్ధులు, మహిళలు, వాళ్ళ ఓట్లు వస్తున్నా కనీసం గెలుస్తాం, కొన్ని మంచి స్థానాలు గెలుస్తాం, లేదా అధికారానికి చేరువవుతామని వైసీపీ క్యాడర్ హోప్స్ పెట్టుకుంది. జగన్మోహన్ రెడ్డి ఏదైనా కొత్త కొత్త స్కీమ్స్ ఆలోచించి జగన్ జనాన్ని కనుక అట్రాక్ట్ చేస్తే, జనంలో ఉన్న వ్యతిరేకతని కనుక పోగొట్టుకోగలిగితే జగన్ ఇచ్చే హామీల ఆధారంగా, ఒకనాడు నవరత్నాల పేరుతో జనాన్ని ఆకట్టుకున్నాం కదా, ఇవాళ కూడా నవరత్నాలు 2.0 పేరుతో జనాన్ని ఏమైనా ఆకట్టుకోగలిగితే మా గెలుపు సాధ్యం భావించారు.
ఓకే
కానీ ఆల్రెడీ అధికారంలోని కాంగ్రెస్ ఇచ్చిన హామీలు వేరు, అధికారంలో ఉండే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే హామీలు వేరు. ఆల్రెడీ 5 సంవత్సరాలు అధికారం వరుసగా అనుభవిస్తూ ఉన్నారు.
ఓకే.
ఇక్కడ కూడా కేసీఆర్ ఇప్పుడు ఎన్ని చెప్పినా సరే మరి 10 సంవత్సరాల కాలం నువ్వెందుకు అమలు చేయాలి, నువ్వే అధికారంలో ఉంది, ఇవాళ కొత్తగా నువ్వెందుకు హామీలు ఇస్తున్నావు కాంగ్రెస్ హామీలు చూసిన తర్వాత అంటారు తప్ప ఇవాళ కొత్తగా ఇచ్చే హామీలు నమ్మే పరిస్థితి ఉండదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా సేమ్ పరిస్థితి. నువ్వు ఆల్రెడీ 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నావు, నువ్వేదైనా అమలు చేయదలుచుకుంటే ఇందాక మొన్న మీరు అన్నారు 3 క్యాపిటల్స్ అని, మరి 3 క్యాపిటల్స్ ఈ 5 సంవత్సరాల కాలం ఎందుకు కట్టలేదు, వైజాగ్లో ఎందుకు కూర్చోలేదని అడుగుతారు కదా.
ఓకే.
రేపొద్దున అధికారులకు వచ్చిన ప్రమాణ స్వీకారం వైజాగ్లో చేస్తా, వైజాగ్లో కూర్చుంటా అంటే నమ్ముతారా? నువ్వు 5 సంవత్సరాల కాలంలో పోలవరం ఎందుకు కట్టలేదు, రాజధాని ఎందుకు కట్టలేదు అని అడుగుతారా?
ఓకే.
నీకు ఆల్రెడీ 5 సంవత్సరాలు టైం ఇచ్చారు. ఈ టైంలో నువ్వు చేసింది నువ్వు చెప్పు, చేసి అది చెప్పిన తర్వాత
సో యాక్చువల్గా పోలవరం విషయం కూడా ప్రస్తావించారు కట్టా కార్తీక్ మేనిఫెస్టోలో. వచ్చే 5 ఏళ్లలో ఏవైతే ఈ ప్రాజెక్టులు ఉన్నాయో పోలవరం సహా అన్ని పూర్తి చేస్తామన్నారు. అసలు పోలవరం మీద వీళ్ళు సమీక్ష చేసింది అసలు కనీసం 6 నెలలకు ఒకసారైనా సమీక్ష చేశారా? గతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రతి సోమవారం పోలవరం అని చెప్పేసి ఆయన సమీక్ష చేసిన పరిస్థితి ఉంది. అక్కడికి వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో ఎంత వర్క్ అవుతుంది, ఎంత కంప్లీట్ అయింది, ఇంకెంత కావాలి, కేంద్రం నుంచి నిధులేంటి, సో ఈ రకమైనటువంటి చర్చలు జరిగేవి, సమీక్షలు జరిగేవి. కానీ పూర్తిగా గాలి కదులేసిన పరిస్థితి ఉందా? ఇప్పుడు మళ్ళీ మేనిఫెస్టోలో వచ్చే 5 ఏళ్లలో ఇవన్నీ పూర్తి చేస్తామని చెప్తున్నారు. నమ్మే పరిస్థితి ఉందా?
ఏ వెస్టింగ్ 5 సంవత్సరాల కాలంలో నువ్వు చెప్పిన నీ ప్రోగ్రెస్ కార్డు ఇచ్చి 5 సంవత్సరాల కాలంలో నేను ఇంత కట్టాను, ఇంత మిగిలింది అని చెప్తే నమ్ముతారు. వాళ్ళు ఏం చెప్పారు, చంద్రబాబు కట్టలేకపోయారు పోలవరం, 50% కూడా, వీళ్ళంటే 70% కట్టాం, 80% కట్టాం టీడీపీలో చెప్తుంటే 50% కూడా కట్టలేదు, కానీ 50% ఇంకా మిగిలి ఉంది, మేము కట్టి చూపిస్తాం, 2021కి ఇస్తాం, 2022కి ఇస్తాం, 2023కి ఇస్తాం, అయిపోయా 5 సంవత్సరాల కాలం అయిపోయా అంటే పోలవరం కట్టడంలో వైఫల్యం వాళ్ళది.
అవును.
ఎందుకంటే ముహూర్తాలు పెట్టి వదిలేసింది వాళ్ళు. నాకు అనిల్ కుమార్ గుర్తొస్తాడు పోలవరం మీద ఛాలెంజ్ ఛాలెంజ్ విసిరాడు, అదిగో 2021, అదిగో 2022, అదిగో 2023 అయిపోయింది ఇక పోలవరం అని అన్నాడు.
ఓకే
ఏమైంది ఇవాళ పోలవరం? ఈ రోజుకి కట్టిన పరిస్థితి లేదు కదా. ఎంతవరకు కట్టావు? సరే పోనీ చంద్రబాబు నాయుడు కట్టింది 50%, 40%, 30%, ఆ పైన నువ్వు ఎంత కట్టావంటే సమాధానం ఏంటి వైసీపీ వాళ్ళు?
ఓకే
నీ 5 సంవత్సరాల కాలంలో పోలవరం ఎంత మేర కట్టావు, రాజధాని ఎంత మేరకు కట్టావు, 3 క్యాపిటల్స్ని అంటే ఎన్ని కంపెనీలు చేసుకొచ్చావు?
ఓకే.
సమాధానాలు ఉండవు. ఏం చెప్తారంటే వాళ్ళు చెప్పేదల్లా ఇంటింటికి ఇంత డబ్బులు ఇచ్చాం, ఇంత పంపిణీ చేసాం, ఇన్ని స్కీములు ఇచ్చాం, అది కూడా ఇంటింటికి మీ కాడికే తీసుకొచ్చి వాలంటీర్ల ద్వారా పంచాం, ఇది మాత్రం చెప్పగలరు.
అంటే పూర్తిగా సంక్షేమం మీదే మళ్ళీ ఆధారపడ్డ పరిస్థితుంది. ఇప్పుడు కేవలం సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ రాజ్యం గతంలో ఎప్పుడు ఇలాంటి సంక్షేమ పథకాలు ఏ ప్రభుత్వం అందించలేదు. సో ఈ సంక్షేమ కార్యక్రమాలు లబ్ధి పొందుతున్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఓటేస్తే 160 సీట్లకు తగ్గకుండా మాకు వస్తాయన్న ఒక ధీమా అయితే వాళ్ళలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో మళ్ళీ దాన్ని నమ్ముకున్నారు. ఈ 2.0లో కూడా ఇప్పుడు లేటెస్ట్ మేనిఫెస్టోలో కూడా ఉదయం రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో కూడా మళ్ళీ అవే పథకాలు ఉన్నాయి. ఒకటి అరా కొద్దిపాటి పెంపు తప్ప కొత్తదనం ఏమీ లేదని చెప్పి వైసీపీ క్యాడర్ తీవ్ర అసంతృప్తి, అసహనం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది.
వలి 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 అసలు కాదు. మనం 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 ప్రజలకి వాస్తవాలు చెప్పాలి. ఇక్కడ వాస్తవాలు చెప్పాలి ప్రజలకి. 2.0 అనేదే లేదు, 1.0 కంటిన్యూషన్ అంతే. 1.0 కంటిన్యూషన్, 2.0 అనేది లేదు.
యా యా ఇదే కదా ఇప్పుడు వైసీపీ క్యాడర్లో పూర్తిగా అసంతృప్తి కనిపిస్తోంది.
ఎస్ ఎస్
అసలు ప్రజల్లోకి వెళ్ళలేని పరిస్థితి కనిపిస్తుంది. సొంత పార్టీలు ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి ఎస్ ఇది మా మేనిఫెస్టో అంటే ఏముంది ఇందులో కొత్తగా అని చెప్పి ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుందంట.
ఇప్పుడు పోయినసారి నవరత్నాల్లో మద్యపాన నిషేధం చేయలేకపోయారు, సిపిఎస్ రద్దు చేయలేకపోయారు, మళ్ళా ఉద్యోగ రిలీఫ్ చేయలేకపోయారు, ఐఆర్ కంటే కూడా వాళ్ళు పెంచినటువంటి ఇంక్రిమెంట్ తక్కువ, సో ఉద్యోగస్తులు చాలా వ్యతిరేకత ఉన్నారు, మాకేం చేసామని అడుగుతున్నారు.
సో తీవ్ర డైలమాలు అయితే ఉన్నారు.
వాళ్ళ మీద వాళ్ళ కోసం ఏమన్నా హామీలు ఇచ్చుంటే నమ్మేవాళ్ళు, కానీ ఉద్యోగస్తుల కోసం ఒక్కటి కూడా లేదు. ఏదో ఉద్యోగ విరమణ సంవత్సరాలు పెంపు తప్ప ఇంకేమీ కనపట్లేదు. ఏదో విదేశీ విద్యలో విద్యా కార్డులో వాళ్ళకు కూడా అంటే గవర్నమెంట్ ఉద్యోగులు కూడా అవకాశం కల్పించినట్టున్నారు. అంతకుమించి వాళ్ళకేమీ ఎలాంటి అవకాశాలు కల్పించబడలేదు.
అవును,
అంటే ఏమీ కూడా కొత్తగా హామీ లేకపోవడం అనేది వైసీపీ క్యాడర్ నిరాశకు గురి చేస్తున్న అంశాలు.
ఎస్. సో అదే మొత్తానికి చూసుకుంటే కనుక వైసీపీ మేనిఫెస్టో.